అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అగ్నిగుండం. రచన శ్రీదేవి గారు. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. కొత్త ఊరు, కొత్త ఇల్లు. హడావుడిగా ఆదుర్దాగా పాపని పడుకోబెట్టి సామాన్లన్నీ సర్దేసరికి ఒళ్ళంతా హోనమైపోయింది. డ్యూటీలో జాయిన్ అవ్వాలని ఆయన పది గంటలకే వెళ్ళిపోయారు. సామాన్లు సర్దటంలో పడింది. సాయంత్రం నాలుగవుతూ ఉండగా సర్దటం ఆపేసి అలసటగా మేను వాల్చాను. ఎవరివో పద్యాలు వినిపిస్తూ ఉన్నాయి. నేను మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. సాయంత్రం ఆరు దాటుతూ ఉండగా ఆయన ఎవరో ఆఫీస్ వాళ్ళని తీసుకొని వచ్చారు. పరస్పర పరిచయాలు, కాఫీలు యాంత్రికంగా పనిచేస్తున్నాను. కానీ నా దృష్టంతా పక్కవాటాలో నుంచి వినిపిస్తున్న పద్యాల మీదే ఉంది. ఆయన స్నేహితులతో వెళ్ళిపోయాక వంట ప్రయత్నంలో పడ్డాను. ఏదో శబ్దం, ఉండుండి నవ్వు, నడిచినట్లుగా అడుగుల చప్పుడు, పుస్తకాలు కింద పడేసిన శబ్దం, పేజీలు విసురుగా తిప్పుతున్న ధ్వని. మావారు ఇంటికి రాగానే అడిగేశాను ఈ మిస్టరీ ఏమిటోనని. ఆయన నా వంక ఒకసారి తేరిపారా చూసి, అప్పుడే మొదలు పెట్టావా కథలకి నీ పాట్లు నీ పాట్లు చూడలేకపోతున్నాను. కొన్నాళ్ళు నీ బుర్రని అద్దెకిస్తే బాగుండోయ్ అని అన్నారు పాపను చేతిలోకి తీసుకుని. నాకు ఒళ్ళు మండిపోయింది. అడిగిన దానికి దేనికి సక్రమంగా జవాబు చెప్పరు కదా అని విసుక్కున్నాను. రచయిత్రి శాంతించు, వివరాలు త్వరలోనే కనుక్కొని తెలియజేస్తాను అని అన్నారు నాటక పక్కీలో. ఇక ఈయన గారితో లాభం లేదు అని అనుకుని పార్వతమ్మ గారిని అడగాలి అని అనుకున్నాను మనసులోనే. భోజనం చేసి ఆయన నిద్రలోకి జారిపోయారు. నాకు మాత్రం ఒక పట్టాన నిద్ర పట్టడం లేదు. ఏదైనా సందేహం మనసులో దూరిందా అది తీరేదాకా నిద్రరాదు నాకు. రావోయి చందమామ, మా వింతగాథ వినుమా, రావే రావే వయ్యారి పక్కింట్లో కూడా ప్రారంభమైంది. ఇక పడుకోవే తల్లి, ఒక వృద్ధురాలి గొంతు వినిపిస్తుంది. నేను పడుకోను పో, ఇది పూర్తి కావాలి గారాబంగా అనింది. పద్యాలు చదువుతుందామె. సకల చరాచర ప్రకృతిలో నిద్రాదేవి గాఢ పరిష్వంగనలోకి ఒదిగిపోయే వేళ. కీచురాళ్ల సంగీతం తప్ప మరేమీ వినిపించటం లేదు. తళుకు తళుకుమంటూ నిక్కి నిక్కి చూస్తున్నాయి నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ. ఆమె గొంతు వినిపిస్తూనే ఉంది. నేను కుతూహలం ఆపుకోలేక తలుపు సందుల్లో నుంచి అవతలికి చూశాను. అవతలి దృశ్యం చూసి నా గుండె ఒక్కసారిగా జల్లుమంది. శరీరం స్తంభించిపోయింది. దాదాపుగా ముప్పై ఏళ్లు ఉన్న స్త్రీ నగ్నంగా ఉంది. భుజాల వరకు వేలాడుతున్న జుట్టు, గుండ్రంగా ఉన్న శరీరం, పొట్ట మీదకి జారిపోయి వేలాడుతున్న వక్షోజాలు, ఒక చేతిలో పుస్తకాలు, మరో చేతిలో లాంతరు, చిన్న సైజు పిశాచిలా ఉంది. ఆమె చుట్టూ చిందరవందరగా పడేసిన పుస్తకాలు. చాలా బిజీగా ఏదో ముఖ్యమైన పనున్న దానిలా అటూ ఇటూ తిరుగుతుంది. హఠాత్తుగా నిలబడి సీరియస్గా ఆలోచిస్తూ ఉంది.
చటుక్కున కుర్చీలో కూర్చొని గట్టిగా ఊగుతూ నవ్వుతుంది. పిచ్చి కాబోలు అన్న ఆలోచన రాగానే నా గుండె జల్లుమంది. గబగబా వచ్చి మంచం మీద పడుకున్నాను. కళ్ళు గట్టిగా మూసుకున్నా సరే నిద్ర రావటం లేదు. ఇందాకటి దృశ్యమే కళ్ల ముందు కదులుతూ ఉంది. పిచ్చి వాళ్ళంటే భయం లేదు, కానీ సానుభూతి ఉంది. వాళ్ళ జీవితాలు అలా ఎందుకు తయారయ్యాయో తెలుసుకోవాలి అనే కుతూహలం ఉంది. ఆమె గురించి ఆలోచిస్తూ ఉండగా ఏ అర్ధరాత్రికో ఆమెకు నిద్ర పట్టేసింది. మర్నాడు ఆదివారం. పక్క ఊర్లో తన ఫ్రెండుని చూసి వస్తాను అని ఆయన వెళ్ళిపోయారు. పనంతా చకచకా పూర్తి చేసి పార్వతమ్మ గారి కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ కూర్చున్నాను. పదకొండు గంటల సమయంలో ఆవిడ చిరునవ్వుతో రానే వచ్చింది. ఏమ్మా, రాత్రి బాగా నిద్రపట్టిందా? కొత్త ప్రదేశం కదా, మొదట్లో అలాగే ఉంటుంది. క్రమక్రమంగా అలవాటైపోయి పాత పరిసరాలు పరిచయాలు మర్చిపోతాం పలకరింపుగా చనువుగా అంది. ఆవిడ వాక్చాతుర్యానికి ఆశ్చర్యపోయాను. ఏది చెప్పినా స్పష్టంగా అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లుగా చెప్పటం ఆవిడ ప్రత్యేకత. రాత్రి జరిగిందంతా ఆవిడతో చెప్పాను. ఆవిడ బాధగా నిట్టూర్చింది. ఏమిటో కొన్ని బతుకులు అలా తెల్లారిపోవాల్సిందే అని అంది వేదనగా. మొదటి నుంచి ఇంతేనా? నా ప్రశ్న విని కాదన్నట్లుగా తలోపింది. ఆ అమ్మాయి పేరేమిటి? నేను ఆత్రంగా అడిగేశాను. ఆవిడ ఏదో ఆలోచిస్తూ ఆగి ఆగి చెప్తుంది. మృణాలిని. ఎంత చక్కటి పేరు అని అనుకున్నాను. మనిషి కూడా అలాగే ఉండేదమ్మా. కలువ పువ్వుల స్వచ్ఛమైన మనసు, పాదరసం లాంటి బుద్ధి. ఒకసారి వినిందంటే చాలు ఇట్టే పట్టేస్తుంది. ఎంత కఠినమైన పద్యమైనా సరే, ఏ విషయమైనా ఆ పిల్ల గొంతు విప్పి పద్యాలు పాడుతుంటే ఎంత కమ్మగా ఉండేదనుకున్నావు. ఆవిడ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ముఖమంతా బాధ. అంత తెలివిగలది ఈ స్థితికా? నాలో నేనే వణికిపోయాను. అంతా ప్రారబ్ధం. దీనికి ఆరేళ్ల వయసులోనే తల్లిపోయింది. తండ్రి మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. ఆ తండ్రి తెలివితేటలు ఈ పిల్లకొచ్చాయి. అయినా ఏం లాభం? అంతా బూడిదలో పోసిన పన్నీరైంది. మోటువాడికి మొగలి పువ్వు విలువ ఏం తెలుస్తుంది? నేను మధురవాణిలాగా రామచంద్రుడిలాగా కావ్యాలు రాస్తానత్తయ్యా అని అంటూ నాతో చెప్పి తెగ మురిసిపోయేది. అమాయకురాలు. దాని ఆశలన్నీ ఏ గంగలో కలిపేశాడో ఆ భగవంతుడు. ఆవిడ బాధగా కళ్ళు తుడుచుకుంది గతస్మృతులను తలచుకుంటూ. ఆవిడ ఆవేదనతో కుమిలిపోతుంది అని అర్థమైంది నాకు. ఆ వచ్చిన సవతి తల్లికి విద్య లేదు, సంస్కారం అంతంత మాత్రమే. ఈ పిల్లని చూస్తే చిరాకు. ఎప్పుడు పుస్తకాలు పట్టుకు కూర్చుంటే ఇంట్లో పనెవడు చేస్తాడు అని అంటూ విరుచుకు పడిపోయేది.
అయినా ఆశ చంపుకోలేకపోయింది చదువు మీద. అందరూ నిద్రపోయాక దీపం వెలిగించుకొని చదువుకునేది. అప్పట్లో కరెంటు లేదు. ఈ పిల్లకి ఆవిడ ఆంక్షలు పెడుతున్న కొద్దీ పిల్లలో విద్యాకాంక్ష పెరిగిందే కానీ తరగలేదు. వింటున్న నాకు మనసంతా ద్రవించిపోయింది. ఒక బలీయమైన కోరిక ఇంతలా మార్చేస్తుందా? దినదిన గండము నూరేళ్లాయుషులా పెరిగింది ఆ పిల్ల. ఒక హైస్కూల్లో మాస్టర్ చేతిలో పెట్టి తన బాధ్యత తీరిపోయింది అని అనుకున్నాడు తండ్రి. అత్తగారు ఇంట్లోనైనా హాయిగా చదువుకుందాం అని ఆశిస్తే అక్కడ కూడా చొక్కెదురే అయింది నిర్భాగ్యురాలికి. అత్త నోటి దురుసు మనిషి, కొడుకు మాట సాగనిచ్చేది కాదు. కోడలు తను చెప్పినట్లే వినాలని మృణాలిని ఆ ఇరుకు మనుషుల్లో ఎమడలేకపోయింది. నా మనసంతా అదోలా అయిపోయింది. మన దేశంలోని ఆడపిల్లల పరిస్థితి నాడు నేడు ఒకేలా ఉంది, కొద్దిపాటి మార్పులతో. బావగారులు మరుదులు ఆడపడుచులు ఉన్న లంకంత సంసారమది. వాళ్ళు హోనమైపోయినట్లుగా చాకిరీ చేసిన తెమలని పని. రాత్రి ఏ పది గంటలకో పడకింటికి చేరి పుస్తకం ముట్టుకోగానే భర్త రారమ్మంటూ పిలిచేవాడు. ఇంకేం నెరవేరుతుంది దాని ఆశ? అంత బాధలోనూ నవ్వొచ్చింది నాకు పార్వతమ్మగారి మాటలకి. భర్త పుస్తకాలు తెస్తే అత్తగారు పోట్లాడేది. మృణాళినికి ఏం చేయటానికి పాలుపోలేదు. పక్కింటి వాళ్ళబ్బాయి పట్నంలో చదువుతున్నాడు. అతని చేత రహస్యంగా పుస్తకాలు తెప్పించుకొని ఎప్పుడూ చదువుతూ ఉండేది. ఈ సంగతి ఎలా పసిగట్టిందో సిఐడి లాంటి అత్త ఇంట్లో పెద్ద రభసే చేసింది. తన మాట కోడలు వినలేదు అనే కోపంతో పక్కింటి అబ్బాయి తెచ్చిన పుస్తకాలు అన్నీ కుప్పలుగా వేసి తగలపెట్టింది. అత్త రాక్షసి. పక్కింటి కుర్రాడికి నీ పెళ్ళానికి సంబంధం ఉంది అని అంటూ కొడుకుకి ఏవేవో మాటలు చెప్పి నూరిపోసింది. వింటున్న నా మనసు జల్లుమంది భయంతో. అటువంటి నరరూప రాక్షసులు కూడా ఉంటారా అని అనిపించింది. వాడు చదువుకున్న మూర్ఖుడు. తల్లి మాటలకు తానా అంటే తందానా అన్నాడు. భార్యను అనుమానించి చావ బాదేవాడు. ఒక్క పుస్తకం కూడా అందకుండా చేశారు. జీవితం ఒక్కసారిగా అగ్నిగుండంగా మారటంతో ఆ పిల్లకి మతి చెలించిపోయింది. బలహీనమైన ఆ మనస్సు ఘోరమైన ఒత్తిళ్లకు తట్టుకోలేకపోయింది. సవతి తల్లి పిచ్చిదాన్ని చేరదీస్తుందా? అన్నీ సవ్యంగా ఉన్నప్పుడే ఇంత కూడేయటానికి ఏడ్చేది. తన సొమ్మంతా పోయినట్లు పార్వతమ్మగారు వేదనాభరితంగా చెప్పుకుపోతూనే ఉంది. మరింట్లో ఉన్న ముసలావిడ ఎవరు? నా మనసు బాధతో విలవిలలాడిపోతుంది. తనలో ఉన్న వాంఛ ఇంత చరిత్ర సృష్టించిందా? ఆ ముసలామె మృణాళినికి అమ్మమ్మ. కూతురు పోయిన రక్త సంబంధం తెంచుకోలేక ఆ పిచ్చి పిల్లని తెచ్చి ఇంట్లో పెట్టుకుని కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఆ ముసలి ఘటం తెల్లారిపోయాక ఈ పిచ్చిదాన్ని బతుకు ఎలా తెల్లారుతుందో. బట్టలు ఎందుకు ఉంచుకోదు ఒంటి మీద?
ఆవిడ బాధగా పెదవి విరిచింది. ఉంచుకోదు తల్లి, ఎందుకో ఏమో బలవంతాన చీర కట్టినా కాసేపటికి లాగి అవతల పడేస్తుంది. అందుకే వీధి వాకిలి ఎప్పుడూ వేసే ఉంచుతారు. ఎవరైనా వాళ్ళాయన ఈడు మగాళ్ళు కనపడితే చాలు అపర కాడిలా విరుచుకు పడుతుంది. ఈ రెండు ముద్దలు తినవే తల్లి, ఆ ముసలావిడ బతిమలాడుతుంది. మా అత్త రాక్షసి చదువుకోనివ్వదు, నువ్వు పో అవతలికి, మృణాలిని గొంతు వినిపిస్తుంది. వాళ్ళింటికి ఒకసారి వెళ్ళొద్దామండి అని అన్నాను. నాకెందుకో మృణాలిని దగ్గరగా చూడాలి అని అనిపిస్తుంది. పార్వతమ్మ నా వంక చిత్రంగా చూసింది. సరేలే అని నవ్వేస్తూ అంది. నేను పార్వతమ్మ గారు వెళ్ళేసరికి మృణాలిని చదువుతూ ఉంది. ముసలావిడ మా ఇద్దరిని సాదరంగా ఆహ్వానించి కూర్చోమంది. మృణాలిని చివ్వున తలెత్తి మా ఇద్దరి వంక చిత్రంగా చూసింది. ఆ నగ్నమూర్తిని అలా దగ్గరగా చూస్తుంటే ఎన్నెన్నో భావాలు కలుగుతున్నాయి. ఏమండి, వరూధునికి ప్రవరుడికి పెళ్లి చేస్తే ఎలా ఉండేది? ఆ ప్రవరుడి దగ్గర కూర్చొని వేదాలు చదువుకునేదా? సోమిదేవమ్మకు డ్యాన్స్ నేర్పేదా? నా ముఖం మీదకి వంగి నవ్వుతూ ఉంది. నగ్నంగా ఉన్న ఆమె వక్షోజాలు నా ముఖానికి దగ్గరగా నాకు ఊపిరి ఆడనట్లే అయింది. చక్కగా పక్కన కూర్చొని మాట్లాడాలి తల్లి, అలా మీద పడొచ్చా? ముసలామె నా పక్కన కూర్చోబెట్టింది. ఏమనుకుందో ఏమో బుద్ధిగా కూర్చుంది. ఆమె ముఖంలోకి పరిశీలనగా చూశాను. సౌందర్యం తాలూకు గత వైభవ చిహ్నాలు ఆ ముఖంలో చిందులేస్తున్నాయి. మందయానకు నేర్పింది రాజీవ రాజన్న ఈ పద్యంలో సొగసు మా అత్తకు ఏం తెలుసండి అంటూ పక్కున నవ్వింది. ఏమండోయ్, ఇందులో బ్రహ్మ రాక్షసుడు ఉన్నాడు. వాడి దగ్గరికి పంపించాలి మా అత్తని, అప్పుడు భలే ఉంటుంది. అంతలోనే ఆగిపోయి సీరియస్గా నా వంక చూసింది. చీకటి మడితో వంట చేసే చిలకమ్మకి, ఎదురింట్లో ఆసనాలు వేసే బ్రహ్మచారికి ముడిపెట్టేస్తే దమ్మారు ధమ్ అంటూ రహస్యంగా పాట పాడసాగింది. ఇది తల్లి దాని వరస. ఆ పుస్తకాల మాటలే, అదే ధ్యాస. మొగుణ్ణి గంధర్వలోకానికి, పక్కింటి అబ్బాయిని స్వర్గానికి పంపిస్తాను అని అంటుంది. ఏమిటో ఈ రాత. హాయిగా పిల్ల పాపలతో సుఖంగా కాపురం చేసుకోవలసిన పిల్ల. ముసలావిడ బొగ్గల మీదుగా కన్నీరు జారిపోయింది. గొంతు సన్నగా వినపడుతుంది. ఎంత చెప్పినా వినదు అమ్మ కదండి. కామాక్షి మొగుడు ఎలా ఉంటాడు? మిడతముఖం వాడును. కామాక్షికి వాడిని చూస్తేనే డోకు. అందుకే వాళ్ళ మామయ్యంటే దానికి చాలా ఇష్టం. అబ్బో, పూజారి గారిది ఎలుగుబంటు శరీరం.
వాళ్ళావిడ రంభ. వాళ్ళిద్దరూ వెళుతుంటే హిహిహి గట్టిగా నవ్వుతుంది. ఆమె స్తనాలు చిత్రంగా కదిలిపోతూ ఉన్నాయి. ముందుకు పడుతున్న జుట్టుని నిర్లక్ష్యంగా వెనక్కి తోస్తుంది. ఆ కళ్ళల్లో ఏవో మెరుపులు కురిపిస్తూనే ఉన్నాయి. పూర్వజన్మ వాసన హృదయాన్ని ఇంకా వీడిపోలేదు అని అనిపిస్తూ ఉంది. భౌతిక శరీరంపై శ్రద్ధ లేకపోయినా హృదయంలో విరిసిన సంస్కార సుమాలని, విజ్ఞాన సౌరభాలని అపురూపంగా చూసుకుంటూనే ఉంది మృణాలిని. నిరంతరం ఆ సాహిత్య అధ్యయనంలో ఆమె పొందే బ్రహ్మానందం. అడవుల్లో ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే మునులకు విజ్ఞాన దృష్టిలో విచిత్రంగా ప్రవర్తించే ఈ మృణాలినికి తేడా ఏమిటి అని అనుకుంది. నా మనసు తర్కంలో పడిపోయింది. భారమైన హృదయంతో వెనక్కి తిరిగి వచ్చేశాను. మూడు నెలలు అలాగే గడిచిపోయాయి. మృణాలిని ఎంతో సన్నిహితురాలిగా అనిపిస్తుంది. ఒకరోజు సాయంత్రం మా వారు చాలా సంతోషవార్త చెప్పారు. ఆయన ముఖం ఆనందంతో వెలిగిపోతూ ఉంది. మనం ఎంతో అపురూపంగా స్నేహంగా చూసుకునే వ్యక్తులు సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు కలిగే ఆనందమది. మా పెద్దమ్మ తోటికోడల కూతురు అనురాధ గుర్తుందా అని అన్నారాయన చాలా ఉత్సాహంగా చూస్తూ. ఆ అని అన్నాను. సన్నగా తెల్లగా సన్నజాజి మొగ్గలా ఉండే అనురాధ తెలివి చురుకుతనం కలబోసినట్లుగా ఉంటాయి ఆ మాటలు. ఆ పిల్లంటే మా వారికి చాలా మక్కువ. ఆయనకు చెల్లెళ్ళు లేరు. ఆ పిల్లని సోదరిగా అభిమానించి ఆప్యాయత చూపేవారు. ఆమె పెళ్లికి వెళ్ళలేకపోయినందుకు చాలా బాధపడ్డారు. అనురాధ సింగరాయకొండలో ఉందట, చూసొద్దాం. ఎంత? పది మైళ్ళేగా అని అన్నారు. నా అంగీకారం కోసం ఎదురు చూస్తూ. లేని వాటి కోసం ఆరాట పడిపోవటం మానవ సహజం కాబోలు అని అనుకున్నాను. చిన్న పెంకుటిల్లు, చుట్టూరా కనువిందు చేసే పూల మొక్కలు, నిరాడంబరంగా ఉన్న గదులు మమ్మల్ని చూస్తూనే చిరునవ్వుతో ఎదురొచ్చింది అనురాధ. చేతిలో పిల్లాన్ని మా వారికిస్తూ, ఇన్నాళ్లకి గుర్తొచ్చానా అన్నయ్యా అని అంది ఆత్రంగా. నిట్టూర్పు వెనక దాగిన అపురూపమైన మమకారమది. ఆమె ఏది మాట్లాడినా పొందికగా అవ్యక్త మధురమైన సంగీతం విన్నట్లుగా ఉంటుంది. తన పెళ్లికి రానందుకు వాళ్ళ అన్నగారి మీద అలిగింది. నా మీద ప్రేమ వలకపోసింది. పాపని ముద్దాడుతూ ఆప్యాయంగా పలకరించి ఎన్నెన్నో కబుర్లు చెప్పింది. రాధమ్మ, ఇటు రావే, ఒక వృద్ధురాలి కంఠం లోపల నుంచి వినిపించింది. ఎవరు అని అడిగాను. మా అత్తగారు. పక్షవాతం వచ్చింది, మంచంలో నుంచి లేవలేదు. ఇప్పుడే వస్తాను, నువ్వు కూర్చో వదినా అని అంటూ లోపలికెళ్ళింది అనురాధ.
భర్త పెద్ద అందగాడు కాకపోయినా సహృదయుడిలా కనిపించాడు. గోడకి వేలాడుతున్నటువంటి ఫోటోలను చూస్తూ ఉండిపోయాను. అన్నిట్లోకి నన్ను ముఖ్యంగా ఆకర్షించింది ఒక ఫోటో. బహుశా అనురాధ ఆడబిడ్డ కాబోలు అని అనుకున్నాను. ఫోటో పాతగా ఉన్నా సౌందర్యం మాత్రమే ఉంది. కొంతసేపటి వరకు చూపులు తిప్పుకోలేకపోయాను. అడుగుల చప్పుడు వినిపించి వెనుతిరిగి చూశాను. అనురాధ భర్త రామచంద్రరావు ఆ ఫోటో వంక సజ్జన నయనాలతో చూస్తున్నాడు. ఈ ఫోటో ఎవరిదండి? కుతూహలంగానే అడిగాను. ముఖం చూసి బరువుగా నిట్టూర్చాడు. అపరాధిలా నా వంక చూశాడు. ఒక నిర్భాగ్యురాలిది అని అంటూ అక్కడ నిలబడకుండా వెళ్ళిపోయాడు. నేను తెల్లబోయి నిలుచున్నాను. ఇంతలో అనురాధ రానే వచ్చింది. ఆ ఫోటోలో ఆమె చాలా బాగుంది కదూ అని అంది. అవును, చాలా బాగుంది. కవులు వర్ణించే ప్రభాత సుందరిలా ఉంది అని అన్నాను ఆ భావోద్వేగం నుంచి తేరుకోలేక. మీ అన్నయ్య గారు కానీ రాలేదు కదా అని అంది కంగారుగా. ఆ, వచ్చి చూశారు అని జరిగింది చెప్పాను. అనురాధ ముఖంలో నీలి నీడలు కమ్ముకున్నాయి. ఆమె మా వారి మొదటి భార్య అని అంది చాలా బరువుగా. నా పక్కలో బాంబు పడ్డట్లుగా ఉలిక్కిపడ్డాను. అంటే ఆమెను మర్చిపోలేక నేను నా మాటను సగంలోనే తుంచేశాను. అనురాధ అదేమీ లేదు, కానీ ఒకప్పుడు అజ్ఞానంతో మూర్ఖత్వంతో చేసిన పనికి ఒక అమాయకపు జీవి బలైపోయిందని ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం అని అంది. ఆవిడ ఇప్పుడు బతికే ఉందా? ఆమెకు విడాకులిచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నారా? ఏ ఆకులిచ్చినా ఆమె తీసుకునే స్థితిలో లేదు ఆవేదనగా అంది. అంటే ఏమైందావిడికి? మతి చెలించింది. తల్లి మాటలు గుడ్డిగా నమ్మి ఆ పిల్ల జీవితం నాశనం చేశారు. తీరని కోరికలతో దుర్భరమైన మానసిక సంఘర్షణతో ఆమెకు మతి భ్రమించింది. చేసిన పాపానికి శిక్షను అనుభవిస్తుంది మా అత్తగారు. లోపల గదివైపు వేలు పెట్టి చూపించింది అనురాధ. ఆమె పేరు మృణాలిని. టంగుటూరులో వాళ్ళమ్మమ్మ దగ్గర ఉంటుంది. శూన్యంలోకి చూస్తూ బాధగా అంది అనురాధ. నాకు కళ్ల ముందు మెరుపు మెరిసినట్లుగా అయింది. రెండు అగ్నిపర్వతాలు ఢీకొన్న సంఘర్షణ. మనసులో అలా అడగకూడదు అన్న జ్ఞానం కూడా లేకుండా అడిగేశాను. అను, మీ వారు నిన్ను బాగా చూసుకుంటారా? ఆందోళనగా ఉన్న నా ముఖంలోకి చూసి పక్కున నవ్వింది. చాలా బాగా చూసుకుంటారు. అత్తగారు నా మీద ప్రతాపం చూపించబోయింది, కానీ నేను లొంగలేదు. ఎదురు తిరిగాను. ఈ చాకరీ అంతా నా వల్ల కాదని ఖచ్చితంగా చెప్పేశాను. భయపడి అడుగులకు మణుగులు వత్తటానికి నేను మృణాలిని కాదు కదా. పరిస్థితంతా మా వారికి విప్పి చెప్పి వేరు కాపురం పెట్టించాను. కిక్కురు మనలేదు. మరుదులు పక్షవాతం వచ్చిందని ముసలామెకు చాకిరీ చెయ్యలేమని మెల్లగా ఆమెను బయటికి గెంటేశారు.
మనకి ఈ బాధ్యత తప్పవు కదా. చేసిన పాపాలకి ఆవిడ ఇప్పుడు అల్లాడిపోతుంది. సరిగ్గా నిద్ర కూడా పోదు. ఆ కోడల్ని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఏం లాభం? చేజారిన రత్నం తిరిగి దొరకటం అంత సులభం కాదు కదా. అనురాధ దీర్ఘంగా నిట్టూర్చింది. ఎంత చిత్రమైన జీవితాలివి! ఎవరెవరికి ఎక్కడెక్కడ ముడివేస్తాడో, ఎందుకు విడదీస్తాడో, ఏంటి సృష్టి విచిత్రం! లాంతరు పుస్తకాలు పట్టుకొని తిరిగే ఆ నగ్నమూర్తికి, ఈ ఫోటోలోని సౌందర్య రాశికి ఎంత తేడా ఉంది! పరిస్థితులు వ్యక్తుల్ని ఎంత ఘోరంగా బలి చేస్తాయి! నా మనసు ఆవేదనతో నిండిపోయింది. ఇదంతా విన్నట్లుగా ఉన్నారు మా వారు. నిశ్శబ్దంగా లోపలికి వచ్చి కూర్చున్నారు. విచారంగా, ఎవరు? అమ్మాయి వచ్చింది, ఇటు రమ్మను. మన బంధువులా? లోపల నుంచి ముసలావిడ గొంతు ఆరాటంగా వినిపిస్తుంది. ఆ గొంతులో ఇంకా జీవితాశ. ఆ కంఠస్వరం వింటూ ఉంటే నాకు భయంతో ఒళ్ళు జలధరించినట్లుగా అయింది. మృణాలిని ఎదురుగా నిలబడి మా అత్తని బ్రహ్మరాక్షసుడు దగ్గరికి పంపించేయాలి అని పగలబడి నవ్వుతున్నట్లుగానే అనిపించింది. నిలువెల్లా ఒక్కసారిగా కంపించిపోయాను. వదినా, చూస్తావా మా అత్తగారిని? తన సోదంతా వెళ్ళబోసుకుంటున్న అనురాధ అడుగుతుంది. నాకు ఆమె గదిలోకి వెళ్ళాలి అని అనిపించలేదు. శాపగ్రస్తమైన మృణాలిని తలచుకొని నా మనసు బాధతో భగ్గుమంది. అనురాధ జీవితమన్నా హాయిగా సాగిపోవాలి అని మనసారా కోరుకున్నాను. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.